వరంగల్ పశ్చిమను అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తూ అగ్రభాగాన నిలబెడతానని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. శనివారం హనుమకొండ 54వ డివిజన్లో కేయూసీ రోడ్డు ఎదురుగా ఎన్ఎస్ ఫంక్షన్ హాల్ ఎదురుగా 5 లక్షల నిధులతోటి డ్రైనేజీ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Greater Warangal Corporation floor leader Thota Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శంకుస్థాపనలో భాగంగా ఈరోజు 54, 10వ డివిజన్, 9వ డివిజన్లో పర్యటించి కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించడం జరిగింది. మరి పట్టణంలో రోడ్లు, డ్రైనేజీలు, మిగతా చాలా కూడా కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, గుళ్ళు కానివ్వండి, గోపురాలు అన్నీ కూడా వాటి తగ్గట్టు అత్యవసరంగా ఏమున్నాయో వాటికి ముందస్తుగా వాటికి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వాటిని నిర్మించుకుంటూ ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు 54వ డివిజన్లో కేయూసీ ఫస్ట్ గేట్ దగ్గర డ్రైనేజ్ దాని సిస్టానికి కొబ్బరికాయ పెట్టి ప్రారంభించడం జరిగింది. అందులో కార్పొరేటర్ గారు శ్రీనివాస్ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అభివృద్ధి పనుల్లో ప్రజలు కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాం. ఇప్పుడు ఒకటి అవతల సందుల రోడ్ ఒకటి, మొత్తం కలిపి 15, 30, 80, 85 లక్షలు రోడ్లు కలిపి కూడా. గతంలో ఎలక్షన్స్ ముందే మేము రెండు రోడ్లు పోయడం జరిగింది. అది కంప్లీట్ అవుతుంది. దాని తగ్గట్టు అవసరాన్ని బట్టి పెట్టుకుంటూ వెళ్తున్నాం. ఇది సుమారు 10 లక్షల వరకు ఇది ఉండదు ఇక్కడ. అది 85, మొత్తం 95 లక్షల వరకు ఈ డివిజన్.